తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో యూరియా కోసం రైతులు కష్టాలు రోజు రోజుకి పెరిగిపోతున్నాయి. ఇందులో భాగంగా ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం సొసైటీ కార్యాలయం ముందు యూరియా కోసం రైతులు ఉదయం 6 గంటల నుంచి బారులు తీరారు.
సరిపడా సరఫరా లేకపోవడంతో రైతులు యూరియా కోసం ఎగబడుతున్నారు. పోలీసులు కూడా తోపులాటను అదుపు చేయలేని పరిస్థితి నెలకొంది. ఒకానొక దశలో తోపులాట జరగడంతో రైతు కింద పడడం వల్ల చేయి కూడా విరగడం జరిగింది. ఖరీఫ్ కాలం మొదలై ఇన్ని రోజులు గడుస్తున్నా ప్రభుత్వం రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయలేకపోతుందని రైతులు ఆరోపిస్తున్నారు. ఇకనైనా రేవంత్ రెడ్డి ప్రభుత్వం స్పందించి రైతులకు సరిపడా యూరియా సరఫరా చేయాలని రైతుల సంఘం నాయకులు కోరుతున్నారు.
కష్టపడుతున్నారు. రాత్రి 6 గంటల నుంచి ఇప్పటి వరకు అట్లే లైన్లో వేచి ఉన్నారు. వాళ్ళు తిండి తిప్పలు లేక రైతుల యొక్క పడే వేదనే మన లింగోడ నుంచి వెంకట అప్పారావు గారు రైతుల గురించి ఒకసారి వాళ్ళ గురించి స్పందన తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మీరు రైతుల గురించి ఏం చెప్పగలుగుతున్నారు?
రైతులు రాత్రి 6 గంటల నుంచి నిద్ర ఆగారం లేకుండా, తిండి తిప్పలు లేకుండా ఇక్కడ పడిగాపులు కాసి ఆడవాళ్ళతో పెట్టుకొని ఇక్కడ సీరియల్ పెట్టుకొని నిల్చొని ఎంత తిప్పలు పడ్డా ఈ వరకు ఉదయం 8 గంటలు అవుతున్నా కూడా ఏమీ స్పందన లేదు. కట్టలు లేవు, మేమేం చేసామని చెప్తున్నారు వాళ్ళు. ఇప్పుడు వారం రోజులు అవుతున్న కోపలు ఇచ్చి కోపలకి కూడా సమాధానం చెప్పట్లేదు ఇంతవరకు. మళ్ళీ ఇప్పుడు జనాన్ని సీరియల్లో నిలబెట్టి కోపల్ని ఇస్తామని చెప్పి కోపల్ని కూడా ఇవ్వట్లేదు. ఎంత దౌర్భాగ్యం స్థితికి వచ్చింది రైతుల పరిస్థితి. రైతులు సాగు బతుకులలో ఉన్నారు. ఇందాక ఒక ముసలమ్మ ఒక కింద పడ్డామని లేపిను, ఒక కుర్రోడి కింద పడితే చెయ్యి కూడా ఇరిగింది.